రోహితన్న నాయకత్వం, రోహితన్న నాయకత్వం, రోహితన్న నాయకత్వం, ఎమ్మెల్యే గారి నాయకత్వం. ఈరోజు మెదక్ పట్టణంలో గత పది సంవత్సరాలు కూడా పోయిన ఐదేళ్లలో కూడా తైబార్ రద్దు చేసే చేయడం జరిగింది. మరియు మొన్న కూడా మన హనుమ రోహిత్ అన్న ఎమ్మెల్యే గారు మొన్న గిట్లా రద్దు చేసినాక మాకు తెలియకుండా మున్సిపల్ కమిషనర్ గారు తైబారం వే వేలంపాట చేయడం జరిగింది. ఆయనను నిన్న మందలించి తైబార్ ఎందుకు పెట్టినావని చెప్పి అడిగి తెలుసుకొని రైతులకు ఇబ్బంది అవుతున్నందున మీరు తైబార్ వెంటనే రద్దు చేయాలని చెప్పి నిన్న కలెక్టర్ సమావేశంలో రివ్యూ మీటింగ్లో పెట్టి ఆయన తైబార్ ఎంబటన మెదక్ పట్టణంతో సహా రామాయంపేట పట్టణం కూడా తైబార్ రద్దు చేయడం జరిగింది. కావున మన రైతులు బాగుండాలని ఆయన కోరిక ఒకటే. మొన్న దూప్ సింగ్ తాండలో కూడా మొత్తం నిత్యావసర సరుకులు, కూరగాయలు, పండ్లు అన్ని కూడా ఇవ్వడం జరిగింది. ఇవాళ ఎమ్మెల్యే గారు ప్రతి సమస్య మీద ఎంబట ఉండి నిత్యం ప్రజల గురించి, రైతుల గురించి, వాళ్ళ సహా సహకారాల గురించి ఎప్పుడు ఆయన ఎంబటి ఉండి చూస్తున్న చూడడం జరిగింది. కావున ఇదే తరహాలో మన ఎమ్మెల్యే గారిని ఎప్పుడు కూడా ఆయన నిత్య సేవలో మనకు అందుబాటులో ఉంటాడని కూడా మీకు తెలియడం చేయడం తెలపడం జరుగుతుంది.